గాయ్స్, మా ఇంట్లో ఇలాగ చెట్టు అయితే ఇలాగా ఉన్నాయి. అవేంటో chudama ఒకసారి. ముందుగా మనం ఇక్కడికి వెళ్దాం. ఇది వచ్చి గుండు మల్లె అనమాట. చాలా బాగా పూస్తాయి అన్నమాట, చాలా బాగా ఉంటాయి. కానీ ఇప్పుడైతే ఏం లేవు. ఇంకొకటి వచ్చి ఇది కరివేపాకు చెట్టు. ఇంకా వచ్చి కనకాంబరాల చెట్టు ఉంది. ఇది వచ్చి ఇంకా మొన్ననే పెట్టామన్నమాట, అది మందారము. ఇది వచ్చి మనకి లెమన్ అంటే అది నిమ్మకాయ చెట్టు అనమాట. దీనికైతే మొన్న ఏమో ఉన్నాయన్నమాట, ఇప్పుడైతే ఏం లేవు. ఎందుక సీజన్ లేదు కదా ఇప్పుడు, అందుకని కాయలు అయితే ఏం లేవు. ఇది వచ్చి కనకాంబరాలు పూలు పూసాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి. ముందు వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చి మనకి జామ చెట్టు ఉంది. ఇది వచ్చి సరిగా లేదు. కరివేపాకు చెట్టు అంతా ఇవి గుడ్డు వచ్చేసింది అనమాట వైట్గా. ఇక్కడ వచ్చి తిప్పతీగ, ఇది షుగర్కి యూస్ చేస్తారు కదా, షుగర్ పేషెంట్స్కి. ఇదైతే తిప్పతీగ కొంచెం మనము పెట్టేస్తే తీగ చాలా అల్లుకుంటుంది అనమాట. ఇలాగా తిప్పతీగ దీనికి షుగర్ పేషెంట్లకు బాగా పడగడుపునే తింటే చాలా బాగా యూజ్ అవుతుందంటే షుగర్ కంట్రోల్లోకి వస్తుంది అనమాట. ఇది వచ్చి జామ చెట్టు. మా ఇంట్లో జామకాయలు చాలా బాగా కాసాయి చూడండి, ఎంతో బాగున్నాయి కదా. ఇవన్నీ ఇన్ని కాయలు ఉన్నాయి మా ఇంట్లో అయితే. చాలా చిన్న చెట్టు ఇది, కానీ చాలా బాగా కాసాయి అన్నమాట. చూడండి ఎంతో బాగున్నాయి. ఈ విధంగా మాగలేదు, అందుకే పీకలేదన్నమాట నేనైతే. ఏదో ఇలాగా ఉన్నాయి కాయలు అయితే. ఇంకా వచ్చి మా ఇంట్లో అలోవెరా ఉందన్నమాట. అలోవెరా జెల్ అంటే అలోవెరా ఉంటుంది కదా, చాలా మంచిది అంటారు కదా స్కిన్కి హెయిర్కి. ఇది కూడా ఉంది అనమాట. ఇంటికి కట్టుకోవచ్చు అనమాట, దిష్టి తగలుకోకుండా అలాగా. ఇదైతే మనకి ముందుకు వెళ్ళిపోదాం. మా ఇంట్లో ఇవే చెట్లు ఉన్నాయండి. ఇంకా పెట్టాము కానీ అన్నీ కొట్టేసుకున్నాము, పురుగులన్నీ పడుతున్నాయి అన్నమాట. అందుకని వచ్చి మందారం, ఇది వచ్చి సెంటు జార్జి. ఇది ఫస్ట్ చూద్దాం. మందారం అనమాట, మందారం చెట్టు. దానికి పువ్వులు అయితే అలాగా కాసాయన్నమాట. ఎప్పుడైనా మీకు ఇక్కడ వచ్చి మనకి సెంటు జార్జి పువ్వులు అనమాట. చాలా బాగా స్మెల్ వస్తాయి, చాలా బాగున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇదొక్కటి, ఇదైతే నేను మరీ చెప్తాను దీని గురించి, చాలా ఇంపార్టెంట్ ఉందన్నమాట. ఇది ఏం చెట్టు, దీనికి ఏం యూజ్ అవుతుందో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. ఇది వచ్చి తమలపాకు చెట్టు, తమలపాకు చెట్టు అనమాట. ఇది తీగలా ఒక తీగ పెట్టేస్తే చాలా బాగా వచ్చేస్తుంది. మనకి ఎప్పుడైనా అవసరం ఉంటే మనకి పూజకి ఉపయోగించుకోవచ్చు. ఇది మామిడికాయ చెట్టు. దీనికి పురుగులు ఉంటే మొన్న మేము మందు కొట్టించామన్నమాట. అవి ఏం పురుగులో కానీ చాలా పెయిన్ ఉంటుంది అనమాట, దద్దుర్లు వచ్చేస్తాయి.
ఇదిగోండి మామిడి చెట్టు. ఇది వచ్చి సీతాఫలం చెట్టు. ఇది మొన్ననే కాయలు కాసినాయి, ఇప్పుడైతే ఏం లేవు. ప్రజెంట్ అయితే ఒక చిన్న కాయ ఉంది అక్కడ. ఇది వచ్చి రోజా పువ్వు చెట్టు, రోజ్ ఫ్లవర్ అనమాట, రెడ్ది. ఇది వచ్చి మనకి ఇక్కడ ఉంది కదా, ఇది తులసమ్మ చెట్టు. ఇది వైట్ రోజ్ ఫ్లవర్స్ది షోగాని పెట్టుకున్నామన్నమాట షోకి. అలాగే ఈ ఇటు సైడ్ కూడా ఉంది షో చెట్టు. ఇది కప్పరిల్లాకు అనమాట, దగ్గుకి బాగా యూజ్ అవుతుందని పెట్టుకున్నాము. చిన్నపిల్లలు ఉన్నారు కదా మా ఇంట్లో, అందుకని దీన్ని పెట్టుకున్నాము. మనకు కూడా యూజ్ అవుతుంది అనుకోండి, పెద్దవాళ్ళకు కూడా. ఇక్కడ కూడా ఉంది తమలపాకు చెట్టు. ఇది చిన్నగా ఉన్నాయి ఆకులు. అంతే అండి. Is war మా ఇంట్లో గార్డెన్ అనమాట. మా ఇంట్లో కోడి కూడా ఉంది చూడండి, కోడి, ఏ కోడి. ఇదైతే మా గార్డెన్ అనమాట మొత్తం. బయట కూడా చెట్లు ఉండేవి, కొట్టేసాము. ఇప్పుడు ఫ్లోరింగ్ చేయించుకున్నాం కదా. Please subscribe to my channel. Thank you for watching.